శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా యాభై ఐదవ భాగం. దీంట్లో నూట ఒకటి నూట రెండు నామాలని మీకు మనవి చేయడానికి ప్రయత్నం చేస్తాను. నూట ఒకటో నామం మణిపూరాంతరుదిత, నూట రెండో నామం విష్ణు గ్రంథి వివేదిని. ఇప్పుడు ఇంతకుముందు మనం ఏం చెప్పామండి, స్వాధిష్టాన చక్రం ఉంది అని చెప్పి అక్కడి నుంచి ఆ స్వాధిష్టాన చక్రంలో ఉండేటువంటి దేవుడు ఎవరు అంటే బ్రహ్మగా బ్రహ్మ అని చెప్పి చెప్పాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి దానికి పైన అంటే నాభి ప్రదేశం, అది నాభి కింద కొంచెం పాప ఉండేదేమో మూలాధారం. ఇక్కడ నాభి ప్రదేశం దగ్గర ఉండేటువంటి అది కూడా పద్మరూపంలోనే ఉంటుంది. అటువంటి పద్మదళ పరిశోభితమైనటువంటి ఆ ప్రదేశంలో అమ్మవారు అలా పైకి వస్తుంటుంది, శక్తి అనమాట, శక్తి రూపమే అమ్మవారు. ఆ శక్తి రూపం వచ్చేటప్పటికి ఇక్కడ ఏమవుతుందంటే ఆవిడ మరి మణిపూర మణిపూరాంత నిలయ అనమాట అండి. మణిపూరాంత నిలయ అంటే అర్థం ఏంటంటే ఆవిడ మణిపూర చక్రం అండి అది. ఈ యొక్క ఈ మణిపూర చక్రం ఎక్కడుంది అంటే అమ్మవారి యొక్క నాభి ప్రదేశంలో ఉంది. అటువంటి నాభి ప్రదేశంలో ఉండేటువంటి ఆ మూడోదైనటువంటి మణిపూర చక్రంలో ఎవరు ఉన్నారట? నూట రెండో నామం విష్ణు గ్రంథ వివేదిని. విష్ణు గ్రంథి, విష్ణువు అక్కడ ఉంటాటండి ఆ రూపంలో, ఆ యొక్క ఆ విష్ణు యొక్క శక్తి అక్కడ ఉంటుంది. కాబట్టి అటువంటి విష్ణువు మణిపూర చక్రమునందు ఉంటాడు. దాన్ని కూడా మనం విభేద విభేదం చేయాలంటే దాన్ని కూడా పగలగొట్టినట్టు భేదం చేసి ఇంకా పైకి వెళ్ళాలి. అలా వెళ్ళినట్లయితే అమ్మవారి యొక్క దర్శనం అవుతుంది అని రెండు నామాల్లో చెప్పడం అయింది. దీన్ని మనం నామంగా చెప్పినట్లయితే మణిపూరాంతరుదిత యై నమః అని చెప్పాలి. నూట రెండో నామాన్ని విష్ణు గ్రంథి విభేదిన్యై నమః అని చెప్పాలి. ఈ విధంగా ఇప్పటికీ మన యొక్క షట్చక్రాల్లో మూడు చక్రాల యొక్క వివరణ మన లలితా సహస్రనామాల్లో మరి చెప్పడం జరిగింది. స్వస్తి.